BHASKARS area YouTube channel కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్రామ మరియు వార్డ్ సచివాలయాలలో ఉన్నటువంటి ఉద్యోగులను ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం రేషనలైజేషన్ చేయబోతోంది. ఈ ఉద్యోగులను 3 విభాగాలుగా విభజించబోతోంది. ఇలా చేస్తే దాదాపుగా 34,000 పోస్టులు తగ్గిపోనున్నాయి అనే సమాచారం మనం ఈరోజు సాక్షి దినపత్రికలో చూడవచ్చు. దానికి సంబంధించినటువంటి సమాచారాన్ని ఇక్కడ చూస్తూ ఉన్నాం. 34,000 ప్రభుత్వ పోస్టులకు మంగళం. హేతుబద్ధీకరణ పేరుతో గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో పోస్టుల సంఖ్య భారీగా కుదింపు. 1.49 లక్షల ఉద్యోగాలకు 1.15 లక్షలతో సరి. నిరుద్యోగుల నోట్లో టీడీపీ కూటమి సర్కార్ మట్టి. హేతుబద్ధీకరణ పేరుతో గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో పోస్టుల సంఖ్య భారీగా కుదింపు. ఇప్పటి వరకు ఒక్కో సచివాలయంలో 11 మంది వరకు పనిచేస్తుండగా రేషనలైజేషన్ తర్వాత 6 నుంచి 8 మందితో సరిచేసే ప్రయత్నం. సిబ్బంది కూడా 1.49 లక్షల నుంచి 1.15 లక్షలకు తగ్గింపు. సచివాలయాల్లో ఇప్పటికే పనిచేస్తున్న వారు 1.27 లక్షల మంది, అదనంగా ఉన్నవారు ఇతర శాఖలకు బదిలీ. కేబినెట్ తాజా నిర్ణయం అమల్లోకి వస్తే ఈ శాఖలో 34,000 శాశ్వత ప్రభుత్వ ఉద్యోగాలు దాదాపు రద్దయినట్టే. ఇప్పటికే 2.66 లక్షల మంది వాలంటీర్ల వ్యవస్థకు టీడీపీ కూటమి మంగళం. రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏర్పాటు చేసిన గ్రామ మరియు వార్డు సచివాలయ వ్యవస్థకు చిన్నాభిన్నం చేసే దిశగా చంద్రబాబు సర్కార్ వేగంగా అడుగులు వేస్తోంది. ప్రభుత్వ పథకాలు, కార్యక్రమాలు లబ్ధిదారుల ఇంటి వద్దకే చేరాలన్న సత్సంకల్పంతో శ్రీకారం చుట్టిన ఈ అద్భుత వ్యవస్థను నిర్వీర్యం చేయబోతోంది. ఎందుకంటే తాజాగా శుక్రవారం రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో తీసుకున్న నిర్ణయం అమల్లోకి వస్తే ప్రభుత్వంలో ఒకేసారి దాదాపు 34,000 ఉద్యోగాలు శాశ్వతంగా తగ్గిపోనున్నాయి. రాష్ట్రంలో మొన్న జూన్లో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక 2.66 లక్షల మంది ఉన్న వాలంటీర్ల వ్యవస్థకు ఇప్పటికే దాదాపు మంగళం పాడిన విషయం తెలిసిందే. దీనికి కొనసాగింపుగా ఇప్పుడు గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో రేషనలైజేషన్ చేపట్టి అందులో పనిచేసే ఉద్యోగులను భారీగా కుదించనుంది. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టే ప్రతి కార్యక్రమం, సంక్షేమ పథకం ఎలాంటి అవినీతి, పైరవీలు, పక్షపాతం తావు లేకుండా చిట్ట చివరి స్థాయి వరకు సంతృప్తి స్థాయిలో చేర వేయాలన్న లక్ష్యంతో గత వైఎస్ జగన్ ప్రభుత్వం 2019లో గ్రామ మరియు వార్డు సచివాలయాల వ్యవస్థకు శ్రీకారం చుట్టింది. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా 15,004 గ్రామ మరియు వార్డు సచివాలయాలు ఏర్పాటయ్యాయి. ఒక్కో సచివాలయంలో 10 నుంచి 11 మంది చొప్పున మొత్తం 1,49,235 మంది పనిచేసేలా ఈ వ్యవస్థను రూపొందించి దిగ్విజయంగా నిర్వహించి జాతీయ స్థాయిలో ప్రశంసలు అందుకుంది. కానీ ఇప్పుడు టీడీపీ కూటమి ప్రభుత్వం హేతుబద్ధీకరణ పేరుతో వీటిలో సిబ్బంది సంఖ్యను భారీగా కుదిస్తోంది. ఎంతలా అంటే 2500 కన్నా తక్కువ జనాభా ఉంటే 3562 గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో 6 చొప్పున, 2500 నుంచి 3500 మధ్య జనాభా ఉంటే 5388 సచివాలయాల్లో 7 చొప్పున, 3500 పైబడి జనాభా ఉండే 6054 సచివాలయాల్లో 8 మంది చొప్పున మాత్రమే కొనసాగించాలని నిర్ణయానికి శుక్రవారం మంత్రివర్గ సమావేశం ఆమోదం తెలిపింది. తద్వారా మొత్తం సచివాలయాల్లో ఉద్యోగాల సంఖ్యను 1,15,226 మందికే పరిమితం చేయాలని నిర్ణయించారు. అంటే 34,000 పోస్టులకు ఎసరు పెట్టనున్నారు. 15,496 మంది వేరే శాఖలకు బదిలీ. నిజానికి గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయాంలోనే గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో ఖాళీగా ఉన్న దాదాపు 20,000 ఉద్యోగాల భర్తీకి మూడో విడత నోటిఫికేషన్ జారీకి అన్ని ఏర్పాట్లు చేశారు. కానీ ఎన్నికలతో ఆ ప్రక్రియకు బ్రేక్ పడింది. ఇప్పుడు టీడీపీ కూటమి సర్కార్ చేపట్టబోతున్న హేతుబద్ధీకరణ ప్రక్రియ తర్వాత ఆ ఉద్యోగాల భర్తీ దేవుడెరుగు. వాటిల్లో 15,496 మంది అదనంగా పనిచేస్తున్నట్లు లెక్కగట్టింది. ఇప్పుడు వీరందరినీ వేరే శాఖలకు బదిలీ చేయాలని నిర్ణయించింది. పాత రోజులు పునరావృతం. గ్రామ మరియు వార్డు సచివాలయ వ్యవస్థ ఏర్పాటుకు ముందు 3 నుంచి 4 ఊళ్లకు ఒక పంచాయతీ కార్యదర్శి, 5-6 ఊళ్లకు ఒక విఆర్ఓ మాత్రమే ఉన్న పరిస్థితి ఉండేది. వ్యవసాయ అసిస్టెంట్లు అయితే ఎక్కడో ఒకరు ఉండేవారు. ఇక సర్వేయర్లు మండలానికి ఒకరు, చాలా మండలాలకు ఇన్ఛార్జ్ సర్వేయర్లు ఉండేవారు. కానీ సచివాలయ వ్యవస్థ ఏర్పాటయ్యాక ప్రతి ఊర్లో అన్ని రకాల ప్రభుత్వ ఉద్యోగాలు నియమితులు అయ్యారు. ఇప్పుడు మళ్లీ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన హేతుబద్ధీకరణతో చాలా గ్రామాల్లో కీలకమైన ఉద్యోగులు 2 లేదా 3 ఊళ్లకు ఒకరు చొప్పున ఉండే పరిస్థితి మళ్లీ రానుంది. అలాగే విఆర్ఓ సంఖ్య 11,162 నుంచి 5,562కు తగ్గిపోనుంది. అంటే సగం గ్రామ సచివాలయాల్లో విఆర్ఓలు ఉండని పరిస్థితి దాపురించబోతోంది. సర్వేయర్లది ఇదే పరిస్థితి. ఇక ఈ సచివాలయాల్లో ఇప్పటి వరకు వ్యవసాయ, ఉద్యాన, సెరికల్చర్ ఉద్యోగులు 10,475 మంది ఉండగా హేతుబద్ధీకరణతో ఆ సంఖ్య 7,524కు పరిమితం అవబోతోంది. ఎనర్జీ అసిస్టెంట్ పోస్టులను కూడా 8,138 నుంచి 6,359కి తగ్గిపోనున్నాయి. మొత్తానికి ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం చేపట్టబోయే హేతుబద్ధీకరణ ద్వారా దాదాపుగా 34 ప్రభుత్వ ఉద్యోగ పోస్టులకు మంగళం పాడబోతోంది అంటూ సాక్షి దినపత్రికల్లో మనం సమాచారాన్ని చూస్తూ ఉన్నాం. మరి ఇదే సమాచారాన్ని మరో దినపత్రికలో కూడా మనం చూడవచ్చు.
ఇక్కడ మనం ఈనాడు దినపత్రికలో చూస్తూ ఉన్న 3 విభాగాలుగా సచివాలయ ఉద్యోగుల హేతుబద్ధీకరణ, మల్టీపర్పస్, టెక్నికల్, ఆస్పిరేషనల్ ఫంక్షనరీలుగా విభజన, జనాభా ఆధారంగా ఉద్యోగుల కేటాయింపు ప్రభుత్వం కీలక నిర్ణయం. మరి ఇక్కడ ఉన్నటువంటి సమాచారం ఆధారంగా చూసినట్టయితే సచివాలయాల్లో కొన్ని సచివాలయాల్లో ఎక్కువ మంది ఉద్యోగులు, కొన్ని సచివాలయాల్లో తక్కువ మంది ఉద్యోగులు ఉన్నటువంటి కారణంగా అందరినీ సమానం చేసే విధంగా హేతుబద్ధీకరణ చేస్తున్నాం అనే సమాచారం ఇక్కడ ఇవ్వడాన్ని మనం చూస్తూ ఉన్నాం. గ్రామ మరియు వార్డు సచివాలయాల ఉద్యోగులను ప్రభుత్వం హేతుబద్ధీకరించి 3 విభాగాలుగా చేయనుంది. మల్టీపర్పస్ ఫంక్షనరీలు, టెక్నికల్, ఆస్పిరేషనల్ ఫంక్షనరీలుగా విభజించి జనాభా ఆధారంగా సచివాలయాలకు వారిని కేటాయించనుంది. అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలుకు ప్రజలకు మెరుగైన సేవలు అందించేందుకు ఆధునిక సాంకేతికతను సచివాలయాలకు అనుసంధానించనుంది. ఆస్పిరేషనల్ ఫంక్షనరీలు ఇందులో క్రియాశీలకంగా వ్యవహరించనున్నారు. రాష్ట్రంలోని 15,004 గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో 1.27 లక్షలకు పైగా ఉన్న ఉద్యోగులకు బాధ్యతల నిర్వహణ, ఇతర పాలనా వ్యవహారాల్లో గందరగోళ పరిస్థితులున్న నేపథ్యంలో వ్యవస్థను సరైన మార్గంలో పెట్టేందుకు ఉద్దేశించిన ప్రతిపాదనను మంత్రివర్గ సమావేశం ఆమోదించింది. మిగులు ఉద్యోగుల్లో నుంచి ఆస్పిరేషనల్ ఫంక్షనరీలు సచివాలయాల్లో కేటాయింపుల తర్వాత మిగిలిన ఉద్యోగుల్లో నుంచి ఆస్పిరేషనల్ ఫంక్షనరీలను ఎంపిక చేసి వీరి ద్వారా ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ IoT, కృత్రిమ మేధ AI, machine learning ML వంటి ఆధునిక సాంకేతికతను ప్రజల్లోకి తీసుకెళ్లనున్నారు. అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు సాంకేతికతను అనుసంధానించడంతో పాటు దైనందిక జీవితంలో దాని ప్రాధాన్యతను ప్రజలకు వివరించి అవగాహన కల్పించడంతో ఆస్పిరేషనల్ ఫంక్షనరీలు క్రియాశీలకంగా వ్యవహరిస్తారు. మిగులు ఉద్యోగుల్లో ఉన్నత విద్యార్హత కలిగి సాంకేతికత సంబంధిత కోర్సులు చేసి ఆసక్తి చూపుతున్న వారిని ఆస్పిరేషనల్ ఫంక్షనరీలుగా తీసుకుంటారు. వీరికి ప్రత్యేకంగా మళ్లీ శిక్షణనిచ్చి ప్రతి సచివాలయంలోనూ రియల్ టైం గవర్నెన్స్ సెంటర్లు RTGS ఏర్పాటు చేసి వాటి నిర్వహణ బాధ్యతను అప్పగిస్తారని తెలుస్తోంది. అప్పటికి మిగిలిన ఉద్యోగులను సచివాలయాల శాఖలోనే కొనసాగిస్తూ ఇతర ప్రభుత్వ శాఖల్లో వినియోగించుకోనున్నారు. ఉదాహరణకు అగ్రికల్చర్ అసిస్టెంట్ వ్యవసాయ శాఖలో, ANM వైద్య ఆరోగ్య శాఖలో సేవలు అందిస్తారు. సచివాలయాలకు అధిపతులు వీరే. గ్రామ మరియు వార్డు సచివాలయాలకు అధిపతుల విషయంలో ఇప్పటి వరకు ఉన్న గందరగోళ పరిస్థితులకు ప్రభుత్వం తెరదించింది. గ్రామ సచివాలయాలకు పంచాయతీ కార్యదర్శులు, వార్డు సచివాలయాలకు వార్డు పరిపాలనా కార్యదర్శులు అధిపతులుగా ఉంటారని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఉద్యోగుల హేతుబద్ధీకరణకు మంత్రివర్గం ఆమోదించడంతో పాటు ఇందుకు సంబంధించిన మార్గదర్శకాలు అమలుకు రాష్ట్ర జిల్లా స్థాయిలో మంత్రుల కమిటీలు ఏర్పాటుకు నిర్ణయించింది. రెవెన్యూ మంత్రి చైర్మన్ గా రాష్ట్ర కమిటీలో పురపాలక, గృహ నిర్మాణ శాఖల మంత్రులు, ఇతర ప్రభుత్వ శాఖల ముఖ్య కార్యదర్శులు సభ్యులుగా ఉంటారు. జిల్లా స్థాయి కమిటీకి చైర్మన్ గా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఉంటారు. సభ్యులుగా కలెక్టర్, ఇతర ప్రభుత్వ శాఖల అధికారులు ఉంటారు.
మరి మల్టీ పర్పస్ ఫంక్షనరీలు ఎవరంటే గ్రామ సచివాలయాల్లో పంచాయతీ కార్యదర్శి, digital assistant, welfare educational assistant, మహిళా పోలీస్. వార్డు సచివాలయంలో అడ్మిన్ కార్యదర్శి, ఎడ్యుకేషన్ డేటా ప్రాసెసింగ్ కార్యదర్శి, వెల్ఫేర్ డెవలప్మెంట్ కార్యదర్శి, మహిళా సంరక్షణ కార్యదర్శి. వీరిని మల్టీపర్పస్ ఫంక్షనరీలు అని అంటారు. ఇక టెక్నికల్ ఫంక్షనరీస్ ఎవరు అంటే గ్రామ సచివాలయాలతో గ్రామ రెవెన్యూ అధికారి, ANM, survey assistant, engineering assistant, agriculture assistant, veterinary assistant, energy కార్యదర్శి. ఇక వార్డు సచివాలయాల్లో రెవెన్యూ కార్యదర్శి, ఆరోగ్య కార్యదర్శి, ప్లానింగ్ కార్యదర్శి, ఎమ్యూనిటీ శానిటరీ ఎనర్జీ కార్యదర్శులు. వీరిని టెక్నికల్ ఫంక్షనరీస్ అని పేర్కొనడం జరుగుతుంది. మొత్తంగా 3 విభాగాలుగా మరి వీరిని చేస్తే అందులో మల్టీ పర్పస్ ఫంక్షనరీలు, టెక్నికల్ ఫంక్షనరీస్, ఆస్పిరేషనల్ ఫంక్షనరీలుగా విడగొట్టడం జరుగుతుంది. ఇక హేతుబద్ధీకరణ తర్వాత జనాభా ఆధారంగా సచివాలయాల్లో ఉద్యోగుల కేటాయింపు ఈ విధంగా ఉండబోతోంది. జనాభా సచివాలయాలు ఎవరెవరు ఉంటారంటే 2500 లోపు జనాభా ఉంటే 2 మల్టీపర్పస్ ఫంక్షనరీలు, 4 టెక్నికల్ ఫంక్షనరీలు ఉంటారు. ఇలా 3562 సచివాలయాలు ఉన్నాయి. ఇక 2500 నుంచి 3500 మధ్య జనాభా ఉండే 5388 సచివాలయాల్లో 3 మల్టీపర్పస్ ఫంక్షనరీలు, 4 టెక్నికల్ ఫంక్షనరీలు ఉంటారు. అంటే పైన దాంట్లో మొత్తం 6 మంది ఉంటే మరి 2500 నుంచి 3500 జనాభా మధ్య ఉండే దాంట్లో 7 మొత్తం సిబ్బంది ఉంటారు. ఇక 3500 పైన జనాభా ఉండే 6054 సచివాలయాలలో 4 మల్టీపర్పస్ ఫంక్షనరీలు, మరో 4 టెక్నికల్ ఫంక్షనరీలు ఉంటారు. అంటే మొత్తంగా 8 మంది ఉంటారు. అంటే మినిమం తక్కువలో తక్కువ తీసుకుంటే 6 మంది ఒక సచివాలయంలో ఉంటారు. ఇక మాక్సిమం 8 మంది ఒక సచివాలయంలో ఉంటారు. అంటే గతంలో ఒక సచివాలయంలో 11 మంది ఉండేవారు, ఇప్పుడు మాక్సిమం 8 మంది ఉంటారు, మినిమం 6 మంది ఉంటారు. అంటే ఒక్కో సచివాలయంలో 5 మంది నుంచి మరి 4 వరకు ఎక్సెస్ కాబోతున్నారు. మరి ఈ విధంగా సచివాలయాలను సర్దుబాటు చేయబోతున్నారు. మొత్తానికి సచివాలయాలన్నింటిలో కూడా సిబ్బంది సర్దుబాటు ప్రక్రియ అనేది జరగబోతోంది. దీన్నే మనం హేతుబద్ధీకరణ లేదా రేషనలైజేషన్ అని చెప్తూ ఉన్నాం. మరి మరోపక్క ఈ 34,000 పోస్టులు ఏవైతే హేతుబద్ధీకరణ తర్వాత మిగిలిపోతున్నాయో వాటికి ప్రభుత్వం మంగళం పాడబోతోంది అనే సమాచారాన్ని కూడా మనం ఇప్పుడు చూసాం. ఇది ప్రస్తుతం గ్రామ మరియు వార్డు సచివాలయాలకు ఉన్నటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా గ్రామ మరియు వార్డు సచివాలయాలకు సంబంధించినటువంటి సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా ఎప్పటికప్పుడు పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.